సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణ పరిధిలోని ఉగాది పర్వదినం సందర్భంగా పురపాలక సంఘం ఏర్పాటు చేసిన శ్రీరామ కళామందిరంలో ఉగాది పంచాంగ శ్రవణం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్, పురపాలక సంఘం కమిషనర్ ఉమా మరియు సదాశివపేట బ్రాహ్మణ సంఘం పురోహితులు, సదాశివపేట పట్టణ ప్రజలు, మహిళలు, భక్తులు పాల్గొని విజయవంతం చేశారు.
ఈనాటి రాముని సన్నిధానంలో ప్రాంగణంలో మనమంతా సభా కార్యక్రమం విశ్వావసునామ సంవత్సరం పంచాంగ వేడుకలలో
మన కమిషనర్ గారు 2 నిమిషాలు మాట్లాడారు.
సభకు నమస్కారం. గౌరవనీయులు శాసనసభ్యులు చింతా ప్రభాకర్ గారు, పుర ప్రముఖులకు, పెద్దలకు,
ఈ ఉగాదిలో మనం ఏదైతే శ్రీకారం చుట్టామో, ఏదైతే ఆదిగా మనం శ్రీకారం చుట్టామో అది మన జీవితానికి మనకు ముఖ్యమైనటువంటి ఒక భావనను కల్పిస్తుంది. నువ్వు ఏ కర్మ చేసినా, ఏ పుణ్యం చేసినా, ఏ వ్రతం చేసినా ఈ రోజు నుంచే ప్రారంభం ఉగాది. దీనికి కొన్ని మన పెద్దలు కొన్ని పేర్లు పెట్టారు తెలుసు మనకు. సంకల్పం చెప్పుకుంటాం, ఐదా సంకల్పం చెప్తాం. శుభాభ్యుదయ పంచ శుభే శోభనే మంగళే ముహూర్తే 2 అట్లా చెప్తాం. కొంతమంది చెప్తే పంతులు ఏదో చదువుకుంటూ అనుకుంటారు. కాదు, అది కరెక్ట్ చిరునామా. ఆ చిరునామాను మనకు ఏ సంకల్పం, ఏ పూజనైతే, ఏ అర్చన అయితే చేస్తుంటామో దానికి మూలభూతమైంది ఏమిటంటే పంచాంగం. పంచ అంగం, పంచభూతాలు. మనం చూస్తున్నటువంటి పంచభౌతికమైన శరీరం, పృథివీ, అప్పు, తేజస్సు, వాయు, ఆకాశం, ఇవన్నీ కూడా మనలో ఉన్నాయి. అవన్నీ పరమాత్మ మనకు లింక్ చేస్తుంది. అలాగే సమన్వయకర్తగా గౌరవ బ్రహ్మశ్రీ రామయ్య గారు. శ్రీ కళ్యాణ గుణాకరం శృతికరం, శ్రీ కళ్యాణ రిపుహరం దుస్వప్న దోషావహం దుస్వప్న దోషావహం గంగా స్నాన విశేష పుణ్య ఫలదం గోదాన తుల్యం నృణాం ఆయుర్వర్ధితముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం ఆయుర్వృద్ధిదముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాగ.
కమిషనర్ గారు ఉమాదేవి గారు, కోదండరామ్ శర్మ గారు, మనోహర్ రైపంతులు గారు, పిల్లోడి విశ్వనాథం గారు, చింతా గోపాల్ గారు, దిదిగ నాగేష్ గారు, డాకూర్ అశోక్ గారు, సాయిరాజు గారు, శ్రీనివాస్ గారు, పుర ప్రముఖులు, అట్లాగే వేద పండితులు మా రమేష్ గారు, జగదీష్ గారు, సుధాకర్ గారు, అందరికీ హృదయపూర్వక ఉగాది పండుగ శుభాకాంక్షలు. ఈ ఉగాది పండుగ చాలా కాలంగా మరి మున్సిపల్ నుంచి నిర్వహిస్తున్న నిర్వాహకులకి అందరికీ మరోసారి, మహిళా తల్లులకి అందరికీ మరోసారి శుభాకాంక్షలు. ఈ ఉగాది అందరి జీవితాల్లో సంతోషాన్ని, సుఖశాంతుల్ని కలిగించాలని ఈ పంచాంగ శ్రవణం అందరికీ శుభాలు జరిగేటట్టుగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ అందరికీ మరోసారి నమస్కారాలు తెలియజేస్తూ సెలవు.